నిన్న మీరు చూడండి, సంఘటన జరిగింది. బుద్ధి జ్ఞానం ఉంటే ఏం చేయాలి? అందరం కండెమ్ చేశాం. నేను కండెమ్ చేశాను. నేను నేరుగా ప్రోగ్రాం చూసుకుని హైదరాబాద్ పోతే ఎయిర్పోర్ట్ కు వస్తాను నాకు సమాచారం చేస్తే మా వాళ్ళని అడిగి ముందు సంఘటన మీద కండెమ్ చేద్దాం, తర్వాత మాట్లాడదామన్నాను. నేను కండెమ్ చేశాను, ప్రధానమంత్రి కండెమ్ చేశారు. మేము రాజకీయాలు ఆలోచించలేదు. సంఘటనల పట్ల అందరం కూడా స్పందించాలనుకున్నాం. కానీ ఈ ముఖ్యమంత్రి అర్ధ గంట పదహైదు నిమిషాల్లో అక్కడనే నా ప్లే కార్డ్స్ తీసుకుని నన్ను నరకాసురుడని, లేదంటే ఇంకొకటని ప్లే కార్డ్స్ పెట్టి నేనే దోషని, నేనే ఏపిచ్చానని ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. నిన్న సాయంత్రం నుంచి చూశాను, ప్రతి ఒక్క పేటీఎం బ్యాచ్ కుక్కలుంటాయి, కొన్ని పేటీఎం కుక్కలు మొరగతానే ఉంటాయి. ఇవి ఏం మొరగతారో కూడా తెలియదు కుక్కలకి. ఇష్టానుసారంగా నేనే కారణం అంట. నీ మీద రాళ్లు వేయించాల్సిన ఏది గులకరా వేయించాలా నీ మీద నేను? నీ పోలీసులయ్యా, నీ కరెంటు డిపార్ట్మెంట్, నీకు సిగ్గు లేకపోతే నువ్వు ముఖ్యమంత్రిగా రాజీనామా చేయి. ఒక గంటలో ఎట్లు ఇవ్వాలని అడ్మినిస్ట్రేషన్ ఇచ్చే సత్తా నాకుంది, చేసి చూపించిన ట్రాక్ రికార్డ్ నాకుంది.